SSC పరీక్ష ఫలితాల్లో డ్రీమ్స్ విద్యార్థుల విజయ దుందుభి. స్థానిక కొప్పోలు రోడ్డులోని డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు SSC పరీక్ష ఫలితాలలో విజయకేతనం ఎగరవేశారు. ఎన్ సాయి, బి లోషిని, షేక్ షమ్మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. పరీక్షకు హాజరైన పరీక్షకు ప్రతి ఇద్దరిలో ఒకరు ఐదు వందలకు పైగా మార్కులు సాధించడం జరిగింది. ప్రతి సబ్జెక్టులో వందకి వంద మార్కులు సాధించడం జరిగింది. ఈ విజయానికి కారకులైన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సిబ్బందికి ధన్యవాదాలు పాఠశాల కరస్పాండెంట్ లక్ష్మీదేవి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థ ప్రిన్సిపల్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పరీక్షా ఫలితాలలో డ్రీమ్ స్కూల్ విద్యార్థులు విజయ దుందుభిని మోగించారు. పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు అరవై ఐదు మంది కాగా దాంట్లో సగం కంటే ఎక్కువ మంది ఐదు వందల పైన మార్కులు సాధించడం జరిగింది. అలాగే మాకు చిన్నప్పటి నుంచి గట్టి పునాది ఎప్పటికైనా కానీ నిలబడి ఉంటుంది అనే ఉద్దేశంతో పిల్లలు చక్కగా మా దగ్గర చదివినటువంటి విద్యార్థులైనటువంటి సాయికీర్తన దాదాపు నర్సరీ నుంచి నా దగ్గర చదువుతూ ఉంది మా డ్రీమ్ స్కూల్లోనే. ఆ సాయికీర్తన అనే పాప ఈరోజు ఐదు వందల తొంభై నాలుగు సాధించి విద్యా సంస్థకే మొదటి స్థానంలో నిలబడటం జరిగింది. అలాగే లోషిని కూడా మా దగ్గర ఒకటో క్లాస్ నుంచి చదువుతూ ఉంది, ఫస్ట్ క్లాస్ నుంచే మా దగ్గర చదువుతూ ఉంది. ఆ పాప కూడా ఐదు వందల తొంభై మూడు మార్కులతోటి స్కూల్కి సెకండ్ ర్యాంక్లో ఉంది. అలాగే షమ్మ ఐదు వందల తొంభై మార్కులు సాధించినటువంటి షమ్మ కూడా నర్సరీ నుంచి డ్రీమ్స్ విద్యా సంస్థలోనే చదువుతూ ఉంది. ఆ పాప కూడా ఐదు వందల తొంభై మార్కులతోటి మా విద్యా సంస్థకి మూడో స్థానంలో నిలబడటం అనేది జరిగింది. ఎప్పటికి కూడా గట్టి పునాది అనేది ఎప్పటికి కూడా నిలబడి ఉంటుంది. క్రమశిక్షణతోటి, పట్టుదలతోటి, గట్టి మంచి డెడికేషన్స్ తోటి ఈ విద్యార్థులు ఈ యొక్క ఫలితాలను సాధించడం అనేది జరిగింది. ఈ ఇక్కడ డ్రీమ్ స్కూల్లో అతి సాధారణమైనటువంటి విద్యార్థులు, అతి సాధారణమైనటువంటి తల్లిదండ్రులు, ఆ మధ్యతరగతి తల్లిదండ్రుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలండి వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఎంతో చక్కగా చదివి ఎంతో డెడికేషన్ తోటి మేము ఇచ్చినటువంటి ప్రోగ్రాం మొత్తం కూడా చక్కగా రివైజ్ చేసుకుంటూ ఈరోజు ఐదు వందల తొంభై నాలుగు సాధించి ఈ యొక్క డ్రీమ్ స్కూల్కే ప్రథమ స్థానంలో నిలబడటం అనేది జరిగింది. పిల్లలు ఎంతో చక్కటి పునాదితోటి మేము ఇచ్చినటువంటి షెడ్యూల్ మొత్తాన్ని కూడా చక్కగా ఇచ్చేసుకుంటూ క్రమశిక్షణతో ఎటువంటి డీవియేషన్స్ లేకుండా చక్కటి పట్టుదలతోటి అలాగే విలువలతో కూడినటువంటి ఉత్తమమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి డ్రీమ్ స్కూల్కే తలమానికంగా నిలబడి ఈ రోజున మేము అనుకున్నటువంటి మా యొక్క పేరుని ఈ యొక్క నగరంలో, ఒంగోలు నగరంలో నిలబెట్టడం అని జరిగింది. అతి సాధారణమైనటువంటి విద్యార్థులతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం ఒక డ్రీమ్స్ విద్యా సంస్థకే సాధ్యమని వాళ్ళు నిరూపించారు. Thank you sir.
చదివాను. ఇంకా టెన్త్కి వస్తే మేడం చెప్పే ప్రతి ఒక్కటి విన్నాము. మేము మేడమే కాకుండా ఇంకా మా టీచర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేశారు. ఇంట్లో నుంచి, ఫ్యామిలీ నుంచి ఎంతో సపోర్ట్ వచ్చింది. ఇంకా మా కష్టం వల్ల కూడా మేము ఇది సాధించగలిగాము ఈరోజు. Thank you.
నేను ఈ డ్రీమ్ స్కూల్లో ఒకటో తరగతి నుంచి చదువుతున్నాను. నేను ఇన్ని మార్క్స్కి ఇన్ని మార్క్స్ నాకు రావడానికి కారణం మా హెచ్ఎం మేడం ఇంకా మా స్టాఫ్ నన్ను చాలా నన్ను చాలా ప్రోత్సహించారు. దానివల్లే నాకు ఈ మార్క్స్ వచ్చాయి. Thank you madam, thank you all the staff, thank you.
నుంచి చదువుతున్నాను. ఇప్పుడు నాకు ఫైవ్ నైంటీ మార్క్స్ రావడానికి కూడా కారణం ఈ స్కూలే. హెచ్ఎం మేడంకి చాలా కృతజ్ఞతతో ఉంటాను. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. అండ్ అలాగే మార్చ్ ఫస్ట్ వీక్ నాడు యాన్యువల్ డే పెట్టాలనుకుని, కానీ తర్వాత టెన్త్ స్టూడెంట్స్ కోసం ఆలోచించి ఆ తర్వాత పెట్టినందుకు చాలా thanks.
Sai కీర్తన ఈ స్కూల్లో ఎంఐ నైన్ నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంప్లీట్ చేసింది. చాలా చక్కగా మేడం గారి సపోర్టే మెయిన్ చెప్పాలంటే. నిన్న కూడా అంటుంది, మేడం మా పక్కనే ఉంటారు, మమ్మల్ని బాగా చూసుకునేవారు, ఆమె పక్కనే కూర్చొని చదివించుకునేవారు పిల్లలందరూ. నేను ఇక్కడ వర్క్ చేశాను సార్ ఫస్ట్ నుంచి. కాకపోతే పిల్లల్ని ఎప్పుడు morning class, night class madam గారి దగ్గర ఉండేవారు. ఆమె సపోర్ట్ లేదు ఇంత సాధించడం కష్టం ఏదైనా. అదే నేను చెప్తున్నాను.
Thanks.
Sri five eighty one marks తెచ్చుకుంది.
మీ అమ్మాయిని
ఈ ఈ ఈ అమ్మాయి అయిపోయినాక.
ఇంకా డ్రీమ్స్ ఫోర్త్ క్లాస్ నుంచి డ్రీమ్ స్కూల్లో చదువుతుంది.
మళ్ళీ.
మిడిల్ క్లాస్ పీపుల్కి చాలా సపోర్ట్గా హెచ్ఎం మేడం చాలా సపోర్ట్ చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది. తెలుగులో హండ్రెడ్ హండ్రెడ్ వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది. Five eighty one marks total.